కొట్టి పడేస్తున్నాడు అంతే. గైస్ చూశారు కదా, పెద్ద చూశారు కదా, మనం ప్రయాణించబోయే ట్రాక్ ఫోర్ అయితే మన ట్రైన్ ఇది ఒక్కటే కాదండి, అయితే మనకి టూ పాయింట్ ఫోర్ కి ప్రస్తుతం మనమైతే ద్వారా పోతే మీకైతే దెబ్బడిపోద్ది. ఇక ఈ వీడియో మీకు నచ్చిన గాయస్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Venkatesh Telugu Travel వ్లాగర్ని. ఈరోజు నేను ఒక స్పెషల్ ట్రైన్ జర్నీని అయితే చేయబోతున్నా. ఎక్కడి నుంచో ఎక్కడికో తెలుసా? మన గుంటూరు నుంచి విశాఖపట్నానికి అయితే ఏ ట్రైన్లోనంటే మన సింహాద్రి ఎక్స్ప్రెస్లోనైతే ట్రావెల్ చేయబోతున్నా. ఈ ట్రైన్ జర్నీలో మనమైతే మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ని అయితే చూడబోతున్నాము. లైక్ ప్రకాశం బ్యారేజ్, గోదావరి, ఇలాంటివి అయితే బ్యూటిఫుల్ ప్లేసెస్ని అయితే చూపించబోతున్నా. ఈ వీడియోను చివరి వరకు అయితే చూడండి. ప్రస్తుతం మనమైతే Guntur railway station terminal one దగ్గర అయితే ఉన్నాం. చూశారు కదా మీరు. గైస్, ఈ వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు నేను ఒక రైల్వే స్టేషన్ ఓవర్ వ్యూ అయితే చూపిస్తాను. అవి చూశారు కదా, ఇదే గుంటూరు రైల్వే స్టేషన్ యొక్క ఫుల్ ఓవర్ వ్యూ. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది, చూశారు కదా. మనం రైల్వే స్టేషన్లోకి వెళ్ళిపోయి మన ట్రైన్ ఎన్ని గంటలకో చూసేసి ఈ ట్రైన్కి అయితే నేను జనరల్ టికెట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకో మీకు తర్వాత చెప్తాను ఫుల్ డీటెయిల్గా. ఫైనల్గా నేనైతే జనరల్ టికెట్ అయితే తీసుకున్నా. గుంటూరు నుంచి విశాఖపట్నానికి అయితే నాకు అక్షరాలు అయితే నూట నలభై రూపాయలు అయితే ఛార్జ్ చేయడం జరిగింది. అలా మనం రైల్వే స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకి వెయిటింగ్ హాల్ అయితే ఉంది లెఫ్ట్ సైడ్ అయితే. ఇటు రైట్ సైడ్ అయితే మనకి బుకింగ్ కార్యాలయం అయితే ఉంది. మీరు ఎవరైనా రిజర్వేషన్ చేసుకోవాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ జనరల్ బుకింగ్ కౌంటర్ కూడా అయితే ఉంది. అక్కడ లేట్ అయిపోతుంది అనుకుంటే ఇక్కడ టికెట్ వెండింగ్ మిషన్స్ అయితే ఉన్నాయి. చూశారు కదా, రైట్ సైడ్ అయితే ఇక్కడ మనం జనరల్ టికెట్స్ అయితే ఈజీగా అయితే తీసుకోవచ్చు. చూశారు కదా, మనం ప్రయాణించబోయేటటువంటి గుంటూరు నుంచి విశాఖపట్నం సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే మనకి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven two three nine. ఇక లేట్ చేయకుండా మనం రెండో నెంబర్ ప్లాట్ఫారంకి అయితే వెళ్ళిపోదాం. ఒకటో ప్లాట్ఫారం నుంచి నేను రెండో ప్లాట్ఫారంకి అయితే వెళ్తున్నాను. గైస్ ఇక్కడ చూశారు కదా, మనం ప్లాట్ఫారాలకి వెళ్ళాలి అంటే గుంటూరు రైల్వే స్టేషన్లో ఇక్కడ ఉన్నటువంటి టెర్మినల్స్ని అయితే యూజ్ చేసుకోవాలి. కానీ ఇవైతే క్లోజ్ చేశారు, మీరు గమనించగలరు. ఇలా ఫస్ట్ ప్లాట్ఫారం నుంచి మనం స్ట్రైట్గా కొంచెం ముందరకు వెళ్తే అక్కడ క్లాక్ కనపడుతుంది కదా, క్లాక్ దగ్గర అయితే స్టేర్స్ ఉంటాయి. అక్కడ నుంచి అయితే మనం ప్లాట్ఫారాల దగ్గరికి అయితే ఈజీగా చేరుకోవచ్చు. చూశారు కదా, మనం ప్రయాణించబోయేటువంటి గుంటూరు విశాఖపట్నం సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే రెండో ప్లాట్ఫామ్ మీద అయితే ఉంది. ఇక్కడ ఎస్కలేటర్ అయితే పనిచేయట్లేదు. నేను ఎస్కలేటర్ ద్వారా అయితే నేనైతే రెండో ప్లాట్ఫారం దగ్గరికి అయితే వెళ్తున్నాను. నేను రెండో ప్లాట్ఫారానికి వెళ్తున్నప్పుడు నేను ఒక ట్రైన్ అయితే స్పాట్ చేశా. అది ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీదకి అయితే వచ్చింది. అదే మనకి ఫలక్నుమా. చూశారు కదా, నేను రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకైతే చేరుకున్నా. ఇక్కడ చూశారు కదా, మన సింహాద్రి అయితే రెడీగా ఉంది. మన ట్రైన్ బయలుదేరటానికి ఇంకా థర్టీ మినిట్స్ అయితే ఉంది. నేనైతే ఒకసారి ఫ్రంట్కి అయితే వెళ్ళి లోకోమోటివ్ని అయితే చూపిస్తాను మీకు. మన సింహాద్రి ఎక్స్ప్రెస్ని అయితే పుల్ చేయబోయేది చూశారు కదా, వ్యాక్ ఫోర్ అయితే మన ట్రైన్ అయితే పుల్ చేస్తూ ఉంది. మనం ప్రయాణించబోయేటటువంటి సింహాద్రి ఎక్స్ప్రెస్కి అయితే అత్యధికంగా పదహారు జనరల్ కోచ్లు, నాలుగు రిజర్వేషను, ఒక చే ఏసీ చైర్ కార్ అయితే ఉంటుంది. అందుకే నేనైతే జనరల్ టికెట్ అయితే తీసుకోవడం జరిగింది. గైస్, ఇక్కడ ఎక్కబోయేటువంటి మన సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే ప్రతిరోజు గుంటూరు నుంచి ఎనిమిది గంటలకైతే స్టార్ట్ అయిపోయి విశాఖపట్నంకి అయితే నాలుగున్నరకైతే రీచ్ అవుతుంది. ఇదొక్కటే కాదండి, మన సింహాద్రి ఎక్స్ప్రెస్కి అయితే రేక్ షేరింగ్ కూడా ఉంది. ఏ ట్రైన్కో తెలుసా? మన పల్నాడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అండి. పల్నాడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు గుంటూరులో ఉదయాన్నే ఐదు గంటలకి గుంటూరులో స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి అయితే వికారాబాద్ అయితే చేరుకుంటుంది. ఇక లేట్ చేయకుండా మనమైతే ట్రైన్ అయితే ఎక్కేద్దాం. ఏమో అనుకున్నా ఈ ట్రైన్ అయితే చాలా ఖాళీగా అయితే ఉంది. ఒకసారి అలా ట్రైన్ మొత్తం అయితే తిరిగొద్దాం. ఆల్మోస్ట్ ట్రైన్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. చూశారు కదా గైస్, ఇక్కడ చాలా ఖాళీ అయితే ఉంది. ఇక సీటు విషయానికి వస్తే సీటు కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంది. మనం ఇక్కడ బ్యాగ్ అయితే పెట్టేసుకుందాం, ఇక్కడైతే కూర్చుందాం. ఇది మనకి చాలా ముఖ్యమండి ట్రావెలింగ్ చేసేటప్పుడు. అదేవిధంగా ఒకసారి వాష్రూమ్స్ కూడా అయితే చూసేద్దాం. జనరల్ కంపార్ట్మెంట్లు ఎలా అయితే ఉన్నాయి ఒకసారి గైస్ చూశారు కదా, ఇవి కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి జనరల్ కోచ్ వాష్రూమ్స్ కూడా. రైల్వే స్టేషన్ లో నేనైతే ఒక డీజిల్ లోకోమోటివ్ అయితే స్పాట్ చేశా. మీలో ఎంతమంది అయితే డీజిల్ లోకోమోటివ్ ఇష్టపడతారో ప్లీజ్ కామెంట్ చేయండి గైస్. గైస్ చూశారు కదా, ఎగ్జాక్ట్ గా మన ట్రైన్ అయితే ఎనిమిది గంటలకైతే స్టార్ట్ అయిపోయింది. రైట్ టైం అంటే right time. Bye bye Guntur, మళ్ళీ నెక్స్ట్ ట్రైన్ జర్నీలో కలుద్దాం. మన గుంటూరు అవుటర్కి వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి ట్రాక్స్ అయితే డివైడ్ అయిపోయాయి. ఇటు సైడ్ అయితే వెళ్ళిపోతే మనం తెనాలి, బాపట్ల, చీరాల మీదుగా తిరుపతి అయితే చేరుకుంటాము. ప్రస్తుతం మనం వైజాగ్ వెళ్తున్నాం కాబట్టి మన విజయవాడ ట్రాక్ మీద అయితే వెళ్తున్నాం, మీరు గమనించగలరు. ఇక్కడ చూశారు కదా, గుంటూరు అవుటర్లో అయితే న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ అయితే ఉంది. ఇటు నుంచి అయితే మనకి ప్రశాంతి, ఎస్ఎస్సిసి బెంగళూరు ట్రైన్స్ అయితే ఇలా వెళ్ళిపోతాయి. ఇక్కడైతే ప్రస్తుతానికైతే డీజిల్ లోకోమోటివ్స్ అండ్ ఇవైతే ఉన్నాయి, మీరు గమనించగలరు. ప్రయాణంలో భాగంగా ప్రస్తుతం మనం పెద్ద కాకాని రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఆ పెద్ద కాకానిలో అయితే సాక్షాత్తు శ్రీ పరమేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. అదే విధంగా ఇక్కడ దర్గా కూడా చాలా ఫేమస్. గైస్ చూశారు కదా, పెద్ద కాకాని మంగళగిరి మధ్యలో అయితే అప్రాక్సిమేట్లీ వన్ టెన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్రస్తుతం మన ట్రైన్ వచ్చేసి మంగళగిరి అయితే చేరుకుంది. ఇక్కడ చూశారు కదా, ప్రయాణికులు చాలా మంది అయితే ఉన్నారు ఎక్కటానికి సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే. మనం మంగళగిరిని అయితే క్రాస్ అయిపోయాం. గైస్ చూశారు కదా, అదే మన ట్రైన్ యొక్క ఓవర్ వ్యూ.
కృష్ణా కెనాల్ దగ్గర అయితే ఇటు నుంచి అయితే ఇంకొక ట్రాక్ అయితే యాడ్ అవుతుంది. అది మనకైతే తెనాలి నుంచి అయితే వస్తుంది గాయస్. ఆ అరటి తోటలు, కొండల మధ్య Krishna canal junction railway station అయితే ఉంది. చూశారు కదా, ఎదురు మనకు ఒక లోకోమోటివ్ అయితే ఉంది. అదైతే గూడ్స్తో అయితే నడుస్తా ఉంది. మనకి కృష్ణా కెనాల్ స్టాప్ అయితే లేదు. ఇప్పుడు నేను ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ స్పాట్ అయితే చూపించబోతున్నాను. అదే మన ప్రకాశం బ్యారేజ్. ప్రస్తుతం మన ట్రైన్ అయితే ప్రకాశం బ్యారేజ్ మీదకైతే వెళ్తుంది. గాయస్ చూశారు కదా, ప్రకాశం బ్యారేజ్ గేట్లు మొత్తం అయితే ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. వరద నీరు మొత్తం కింద దిగువ ప్రాంతాలకైతే వెళ్తున్నాయి. చూశారు కదా మీరు ఆ దృశ్యాన్ని. చూశారు కదా కృష్ణవేణి అమ్మ ఎంత ఉధృతంగా అయితే ప్రవహిస్తా ఉందో. చూశారు కదా, అక్కడ కనిపిస్తున్నది సాక్షాత్తు శ్రీ కనకదుర్గ అమ్మాదేవి టెంపుల్. దీని మీద కూడా అయితే ఈ మంతులు అయితే నేను బ్లాక్ చేస్తాను. గాయస్ చూశారు కదా, ప్రస్తుతం మనం విజయవాడ రైల్వే జంక్షన్ అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ చూశారు కదా ప్రయాణికులు అయితే ఎంతమంది అయితే ఉన్నారు. వామో బాబోయ్, చూశారు కదా, అసలు మామూలుగా లేదా ఇక్కడ. గాయస్ చూశారు కదా ఎలా తోసుకుంటా అయితే మన ట్రైన్ అయితే ఎక్కేస్తా ఉన్నారు. గాయస్ చూశారు కదా, ప్రస్తుతం మనం ఐదో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉన్నాము. ఇక్కడ నాలుగో నెంబర్ ప్లాట్ఫారంలో నేనైతే కాకినాడ పోర్టు నుంచి సాయినగర్ షిరిడి వెళ్ళే ట్రైన్ అయితే స్పాట్ చేశాను. చూశారు కదా, ఇక్కడ ట్రైన్ అయితే ఐదు నిమిషాలు అయితే ఆగింది గాయస్. ఐదు నిమిషాల తర్వాత మన ట్రైన్ అయితే యథావిధిగా విజయవాడ నుంచి స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ స్టేషన్ అయినటువంటి నూజివీడికి అయితే బయలుదేరింది. విజయవాడ అవుటర్లో అయితే నేను రైల్వే యొక్క ఇన్స్పెక్షన్ వ్యాన్ అయితే స్పాట్ చేసా. చూశారు కదా గైస్, ఇక్కడ నుంచి అయితే మనకి పామాయిల్ తోటలు అయితే కనిపిస్తాయి. చూశారు కదా, అవి పామాయిల్ తోటలు అనమాట. ఒక అరగంట లేటుతో అయితే మన ట్రైన్ అయితే నూజివీడు అయితే చేరుకుంది. నూజివీడు అంటే మనకు గుర్తొచ్చేది నూజివీడు మామిడికాయ రసాలు. మీలో ఎంతమంది అయితే ఇష్టపడతారు కామెంట్ చేయండి గైస్ మామిడికాయ రసాలు. ఇక్కడ నూజివీడు రైల్వే స్టేషన్ లో కూడా చాలా మంది ప్రయాణికులు అయితే దిగారు, చాలా మంది ప్రయాణికులు అయితే ఎక్కారు. నూజివీడు రైల్వే స్టేషన్ లో అయితే మన ట్రైన్ అయితే క్రాసింగ్ అయితే పెట్టారు. ఆ ట్రైన్ అయితే ఒకసారి చూద్దాం. వారెవ్వా, అదే మన వందే భారత్ గైస్.
వందే భారత్ వెళ్ళిన తర్వాత మన ట్రైన్కి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. మనం నూజివీడు అయితే క్రాస్ అయిపోతున్నాం. ప్రస్తుతం మన ట్రైన్ అయితే ఏలూరుకి సపోర్టింగ్ స్టేషన్ అయినటువంటి పవర్పేట అయితే చేరుకుంది. పవర్పేటలో అయితే ఆల్మోస్ట్ ట్రైన్ అయితే మొత్తం ఖాళీ అయిపోయింది, చూశారు కదా. ప్రస్తుతం మనమైతే ఏలూరు అయితే రీచ్ అయిపోయాం. ఈ ఏలూరు నుంచి మన చిన్న తిరుపతిగా చెప్పుకోబడేటువంటి ద్వారక తిరుమలలో అయితే మనం ఈజీగా అయితే ఇక్కడ నుంచి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి బస్సు మార్గం కూడా అయితే ఉంటుంది టెంపుల్కి వెళ్ళటానికి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ యథావిధిగా మన ట్రైన్ అయితే ఏలూరు అయితే క్రాస్ అయిపోతుంది. ఇక్కడ మనకి భీమడోలు ఎంట్రన్స్ లో అయితే రైల్వే వర్క్స్ అయితే జరుగుతా ఉన్నాయి. మన ట్రైన్ అయితే భీమడోలు అయితే చేరుకుంది. మన ట్రైన్ కి ఎదురుగా విశాఖపట్నం నుంచి లింగంపల్లి వెళ్ళేటువంటి జన్మభూమి సూపర్ ఫాస్ట్ అయితే వస్తుంది. ఒకసారి చూపిస్తాను మీకు. ప్రయాణంలో భాగంగా ప్రస్తుతం మనమైతే తాడేపల్లి రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయ్యాం. చూశారు కదా, ఇక్కడైతే రైల్వే స్టేషన్ మెయింటెనెన్స్ వర్క్స్ అయితే జరుగుతా ఉన్నాయి. చాలా మంది ప్రయాణికులు అయితే ఈ స్టేషన్ లో అయితే దిగిపోవడం జరిగింది తాడేపల్లిగూడెంలో. మనం తాడేపల్లిగూడెం అయితే క్రాస్ అయిపోయాం. ఇప్పుడే తాడేపల్లిగూడెంలోకి కాకినాడ పోర్టు నుంచి లోకమాన్య తిలక్ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ప్రస్తుతం మన ట్రైన్ అయితే నిడదవోలు జంక్షన్ కి అయితే రీచ్ అయింది. నిడదవోలు జంక్షన్ లో కూడా చాలా మంది ప్రయాణికులు అయితే సింహాద్రి ఎక్స్ప్రెస్ ని ఎక్కడానికి అయితే రెడీగా ఉన్నారు. చూశారు కదా, ఇక్కడ నిడదవోలు జంక్షన్ లో అయితే రైలు మనదైతే ఐదు నిమిషాలు అయితే ఆగింది. మళ్ళీ మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది నిడదవోలు నుంచి. అమ్మా what a beautiful location అమ్మా. ఇక్కడ నుంచి రైల్వే ట్రాక్ ఇరువైపులు ఎటు చూసిన పచ్చదనము, అరటి తోటలు, కొబ్బరి చెట్లు, పామాయిల్ చెట్లతో ఈ ప్రకృతి ఎంతో ఆహ్లాదంగా అయితే ఉంది. రైట్, చూశారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకి గోదావరి అయితే స్టార్ట్ అయింది. అప్రాక్సిమేట్లీ ఇదైతే మనకి టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ అయితే ఉంటుంది. చూశారు కదా, ఇదే మనకి సెకండ్ లార్జెస్ట్ రివర్. రైట్స్ అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అదే road cum railway bridge. Approximately మనకి ఏదైతే ఫోర్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మన గోదావరి నుంచి ఎంతమంది అయితే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి గైస్. మనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అయితే గోదావరి పుష్కరాలు అయితే జరుగుతాయి గైస్. మీలో ఎంతమంది అయితే పుష్కరాలకి అయితే వెళ్ళారో ఒకసారి కామెంట్ చేయండి. మళ్ళీ మనకి రెండు వేల ఇరవై ఏడులో అయితే గోదావరి పుష్కరాలు అయితే వస్తున్నాయి. సో మన ట్రైన్ అయితే గోదావరి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాం.
మనం గోదావరి రైల్వే స్టేషన్ అయితే క్రాస్ చేసి వెళ్ళిపోతున్నాం. గాయస్, ప్రస్తుతం మన ట్రైన్ అయితే రాజమండ్రి అయితే చేరుకుంది. రాజమండ్రికి మరొక పేరు అయితే ఉంది, రాజమహేంద్రవరం. రాజమహేంద్రవరం ఎందుకంటారు, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
రాజమండ్రిని రాజమహేంద్రవరంగా పిలవడానికి కారణం తూర్పు చాళుక్య రాజు అయిన రాజరాజ నరేంద్రుడు తన పాలనా కాలంలో ఈ నగరాన్ని స్థాపించి తన పేరు మీదుగా రాజమహేంద్రవరం అని పేరు పెట్టడం జరిగింది. కాలక్రమేణా బ్రిటిష్ పాలనలో ఈ పేరు సులభంగా పలవటానికి వీలుగా రాజమండ్రిగా మారింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ రెండు వేల పదిహేడులో ఈ నగరానికి అసలు చరిత్ర పేరు రాజమహేంద్రవరంగా మార్చింది.
ప్రస్తుతం మనం రాజమండ్రి రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. రాజమండ్రి రైల్వే స్టేషన్ అయితే ప్రయాణికులతో అయితే చాలా కలకల్లాడుతుంది. మీరు చూశారు కదా. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మన ట్రైన్ అయితే రాజమండ్రి నుంచి అయితే ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. చూశారు కదా, అటు పక్క ఫస్ట్ ప్లాట్ఫారంలో అయితే ఒక ట్రైన్ అయితే వస్తుంది. ఆ ట్రైన్ ఏందో చూద్దాము. అదైతే బొగ్గునైతే క్యారీ చేస్తా ఉంది. ప్రస్తుతం మనమైతే ద్వారపూడిని అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ ద్వారపూడిలో అయితే అత్యంత ఫేమస్ అయినటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది. మీలో ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ నుంచి అయితే ఆటోలు అయితే అవైలబిలిటీ అయితే ఉంటదంట. నేను ఇక్కడ గ్రామస్తులను అయితే అడగటం జరిగింది. చూశారు కదా, ద్వారపూడిలో చాలా మంది ప్యాసింజర్స్ అయితే ఎక్కడానికి అయితే రెడీగా ఉన్నారు మన సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే. గాయస్ చూశారు కదా, ద్వారపూడి రైల్వే స్టేషన్ అయితే చాలా ఓపెన్గా అయితే ఉంది. చూడటానికైతే చాలా బాగుంది. మూడు నిమిషాల తర్వాత ద్వారపూడి నుంచి అయితే మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. పన్నెండు పదికి అయితే చేరుకోవాల్సినటువంటి సామర్లకోట రైల్వే జంక్షన్ మనమైతే ఒకటి ఐదుకి అయితే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మనమైతే సామర్లకోట రైల్వే జంక్షన్కి అయితే రీచ్ అయ్యాం. చూశారు కదా, సామర్లకోట రైల్వే జంక్షన్లో కూడా చాలా మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. దారి పొడుగుతనైతే ఈ ట్రైన్ అయితే ఎక్కేస్తా ఉన్నారు. ట్రైన్ అయితే కిక్కిరిసిపోతా ఉంది జనాలతో అయితే. ఇక్కడ సామర్లకోట రైల్వే స్టేషన్ దగ్గర ఏదైతే జరిగింది, అందుకే అతన్ని అయితే విచారిస్తున్నారు పోలీసులు అయితే. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మన ట్రైన్ అయితే సామర్లకోట నుంచి అయితే ట్రైన్ అయితే బయలుదేరింది. ఫార్టీ మినిట్స్ లేట్తో అయితే మనమైతే పిఠాపురం అయితే చేరుకోవటం జరిగింది. పిఠాపురంలో అయితే ప్రయాణికులు అయితే ట్రైన్ అయితే ఎక్కుతున్నారు. చూశారు కదా. మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మన ట్రైన్ అయితే పిఠాపురం నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది.
ఆలయాన వెలసిన
గైస్ టైం అయితే వన్ థర్టీ అవుతుంది. తినటానికి ఏమీ రాలేదు. ఒక్క సమోసా, పాప్కార్న్ ఇలాంటివి అయితే వస్తున్నాయి. కానీ మనకి rice, bagara rice, fried rice ఇలాంటివి అయితే ఏమీ రావట్లేదు. మీరు ఇంటికాడ నుంచి అయితే తెచ్చుకోండి, లేకపోతే మీకైతే దెబ్బడిపోద్ది. మనమైతే అన్నవరం అవుటర్ సైడ్ లో అయితే ఉన్నాం. చూశారు కదా, సాక్షాత్తు శ్రీ సత్యనారాయణ స్వామి వేంచేసి ఉన్న అన్నవరం టెంపుల్ అయితే అక్కడ ఉంది. చూశారు కదా, అక్కడ మనకి వెంకటేశ్వర స్వామి యొక్క శంఖ చక్రాలతో అయితే ఎంత క్లారిటీ కనిపిస్తుందో చూసారా. ప్రస్తుతం మనం అయితే అన్నవరం అయితే చేరుకున్నాం. చూశారు కదా, మనం అన్నవరం రైల్వే స్టేషన్ నుంచి అయితే ఈజీగా అయితే మనం శ్రీ సత్యనారాయణ స్వామి అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ నుంచి ఆటోల ఫెసిలిటీ అయితే ఉంటది. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుందంట టెంపుల్ వచ్చేసి. నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ మనమైతే అన్నవరం రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అయిపోతున్నాం. మధ్యాహ్న భోజనానికి నేను ఎర్లీ మార్నింగ్ అయితే పులిహారం అయితే చేపించుకున్నాను. మీరు కూడా ఇలా లాంగ్ జర్నీ చేయాలి అనుకుంటే తప్పనిసరిగా మీ ఇంటి వారి చేత ఫుడ్ ఐటమ్ ఏదైనా రెడీ చేసి తెచ్చుకోండి, లేకపోతే మీకైతే దెబ్బడిపోద్ది. అలా లంచ్ పూర్తి చేసుకుని వచ్చేసరికి మనం తుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. చూశారు కదా తుని రైల్వే స్టేషన్. యథావిధిగా తుని రైల్వే స్టేషన్లో కూడా చాలా మంది ప్రయాణికులు అయితే మన సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఎక్కుతున్నారు. కొంతమంది అయితే దిగుతా ఉన్నారు. మళ్ళీ ఫైవ్ మినిట్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ మనం అయితే తుని రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అయిపోతున్నాం. స్టేషన్ దాటిన తర్వాత ఇక్కడ నుంచి దట్టమైన అడవులు అయితే స్టార్ట్ అయ్యాయి. చూశారు కదా, మనం అడవుల మధ్యలో అయితే మన ట్రైన్ జర్నీ అయితే జరుగుతూ ఉంది గైస్. ప్రయాణంలో భాగంగా మనమైతే నర్సీపట్నం రోడ్డు అయితే రీచ్ అయ్యాం. నర్సీపట్నం కాదు, నర్సీపట్నం రోడ్. నర్సీపట్నం రోడ్లో అయితే ప్రయాణికులు అయితే ఎవరూ లేరు. చూశారు కదా, చాలా ఖాళీగా అయితే ఉంది. ఐదు నిమిషాల తర్వాత మనం నర్సీపట్నం రోడ్డు అయితే క్రాస్ అయిపోతున్నాం. చూశారు కదా మామ, మన కోనసీమ అందాలు చూడాలంటే తప్పనిసరిగా ఈ సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాలి. గైస్ ప్రస్తుతం మనమైతే యలమంచిలి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ చూశారు కదా, రైల్వే స్టేషన్ అనేది కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. ఇక్కడ ఎలాంటి షెడ్లు కానీ ఇవైతే ఏమీ లేవు. చూశారు కదా. ఈ సింహాద్రి ఎక్స్ప్రెస్లో నేనైతే ఒకటి బాగా అబ్జర్వ్ చేశాను. ఈ ట్రైన్ అనేది బాగా ఎంప్లాయీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మన ట్రైన్ అయితే యలమంచిలి నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రస్తుతం మనం అయితే అనకాపల్లి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ బెల్లం చాలా ఫేమస్ అంట. అదే విధంగా నూకాల తల్లి టెంపుల్ అయితే ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పేసి ఇక్కడ లోకల్ వారు అయితే చెప్పడం జరిగింది.
రెండు మూడు తొమ్మిది గుంటూరు విశాఖపట్నం సింహాద్రి ఎక్స్ప్రెస్ మూడవ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉంది.
అనకాపల్లి రైల్వే స్టేషన్ అవుటర్స్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూశారు కదా, మనకి వందే భారత్ అయితే ఉంది. ఆరెంజ్ కలర్ వందే భారత్ అయితే చూశారు కదా, అదైతే సికింద్రాబాద్ అయితే వెళ్తుంది. ప్రస్తుతం మనమైతే దువ్వాడ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. ఇక్కడ దువ్వాడ రైల్వే స్టేషన్లో కూడా రైల్వే ప్లాట్ఫామ్ ఇతర రకాలైనటువంటి పనులు అయితే చేస్తూ ఉన్నారు, చూశారు కదా. అలా పది నిమిషాల తర్వాత దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరింది. గైస్ చూసారా, అక్కడ కాలేజీ విద్యార్థులు అయితే రైల్వే స్టేషన్లోకి అయితే వస్తూ ఉన్నారు. దువ్వాడ రైల్వే స్టేషన్లోకి అయితే. దువ్వాడ రైల్వే స్టేషన్ అవుటర్లో అయితే రైల్వే ట్రాక్ కొత్తదైతే నిర్మిస్తున్నారు, చూశారు కదా. ఇదేంది మామ, ఇప్పటి వరకు మన ప్రయాణం సాఫీగా జరిగింది, ఒక్కసారి బోర్లా పడినట్టయింది. ఒక అరగంట నుంచి అయితే విశాఖపట్నం అవుటర్స్లో అయితే మన ట్రైన్ అయితే ఆపేశారు మామ. నలభై నిమిషాలు నిరీక్షణ తర్వాత మళ్ళీ మన ట్రైన్ అయితే యథావిధిగా అయితే ప్రయాణం అయితే ప్రారంభించింది. గాయస్ చూశారు కదా, ఎగ్జాక్ట్గా మనం ఫోర్ నైన్టీన్కి అయితే విశాఖపట్నం అయితే చేరుకున్నాం. చెప్పిన రైట్ టైంకి అయితే మనం వైజాగ్ అయితే చేరుకోవడం జరిగింది గాయస్. అదే సింహాద్రి పవర్ అంటే చూశారు కదా. మన ఈ సింహాద్రి ఎక్స్ప్రెస్కి అయితే సింహాద్రి ఎక్స్ప్రెస్ ఆ పేరు ఎలా వచ్చిందో ఇక్కడ తెలుసుకుందాం. విశాఖపట్నం దగ్గరలో ఉన్నటువంటి సింహాచలం కొండ మీద నరసింహస్వామి అయితే ఉన్నారు. ఆ స్వామి వారికి మరొక పేరు అయితే ఉంది, సింహాద్రి అప్పన్న. ఆ సింహాద్రి అప్పన్న పేరుని మన ట్రైన్కి అయితే సింహాద్రి ఎక్స్ప్రెస్కి అయితే నామకరణం చేశారు. రియల్లీ గుంటూరు నుంచి విశాఖపట్నం నా ట్రైన్ జర్నీ అయితే సింహాద్రి ఎక్స్ప్రెస్లో అయితే చాలా బాగా అయితే జరిగింది. ఇక ఈ వ్లాగ్ను కంప్లీట్ చేయబోయే ముందు మీకు ఒక బ్యూటిఫుల్ స్పాట్ని అయితే చూపిస్తాను. భారతదేశంలో ఏప్రిల్ పదహారు పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా పట్టాలెక్కినటువంటి ఈ ట్రైన్ ఇదే. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Next train జర్నీలో కలుద్దాం. Bye bye friends.